పెద్ద పరిమాణంలో ఉన్నా సరే నీ విశ్వాసం ఎట్లుండాలి తెలుసా? ఇతరులకు హాని చేసే, ఇతరులకు కీడు చేసే విశ్వాసం నీకు ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. అదే కదా మనుషుల జ్ఞానం అంటే, ఇతరులని నశింపజేసేది, ఇతరులని కించపరిచేది, ఇతరులని బాధ పెట్టేది. మనకి ఎన్నిసార్లు లేవండి, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, ఎన్నిసార్లు లేవు. ఆ జ్ఞానాన్ని వదిలిపెట్టి, ఆ విశ్వాసాన్ని వదిలిపెట్టి మనం దేవుని శక్తిని ఆశ్రయించుదుముగాక. హల్లెలూయా. కనాను వివాహంలో దేవుడు చేసిన మరి ద్రాక్షరసాన్ని బట్టి ఆ ద్రాక్షరసం రిటర్న్ పోలేదు, కానీ 5 రొట్టెలు 2 చేపలు మాత్రము వారి వారి ఇండ్లల్లోకి వెళ్ళినాయి. వారు ఆ అద్భుతాన్ని ఎంత గొప్పగా మరి చెప్పుకున్నారో, ఎంతగా దేవుణ్ణి మహిమపరిచారో. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కానా వివాహంలో చేసిన అద్భుతమే, కానీ ఆ ద్రాక్షరసం ఆ రాతి బాణల్లోనే ఉండిపోయింది. కానీ 5 రొట్టెలు 2 చేపలు చేసిన అద్భుతము గంపల్లోనికి వెళ్ళి వారి ఇండ్లల్లోనికి వెళ్ళింది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నీలో ఉన్న విశ్వాసము కూడగట్టుకొని బయటికి వచ్చినప్పుడు, దేవుని శక్తిని ఆధారం చేసుకున్నప్పుడు అది ఇతరుల ఇండ్లకి ఆశీర్వాదం తీసుకొస్తుంది, నీ ఇంటికి దీవెనను తీసుకొస్తుంది. నువ్వు ఏ విషయంలో బాధపడుతున్నావో, ఏ విషయంలో సఫర్ అవుతున్నావో, ఏ విషయంలో కన్నీరు గారుస్తున్నావో, ఏ రోజు నుంచి దేవుని ఒకటే ఒకటి అడుగు. నీకున్న విశ్వాసముతో గర్భఫలము లేదా, స్వస్థత లేదా, అప్పులున్నాయా, లేమితో బాధపడుతున్నావా, దుఃఖముతో బాధపడుతున్నావా, లేకపోతే ఇరుగు పొరుగు వారితో సమస్యతో బాధపడుతున్నావా, లేకపోతే నిన్నెవరైనా హేళన చేసేవారితో నువ్వు బాధపడుతున్నవేమో, నీకున్న విశ్వాసాన్ని కూడగట్టుకొని పరిమాణము చొప్పున బయటికి తీసుకువస్తే దేవుని శక్తి దిగబోతుంది. అది అనేకులకు ఆశీర్వాదాన్ని తీసుకురాబోతుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరం లేచి నిలబడదాం దేవుని బిడ్డలారా. చిన్నవాని దగ్గరున్న 5 రొట్టెలు చూడండి, చిన్నవాని దగ్గరున్న 5 రొట్టెలు అక్కడున్న జన సంఖ్యకే మరుగు చేయబడ్డాయి. అవునా? ఎప్పుడైతే యేసయ్య యొద్దకు వచ్చిందో అది అనేకులకు తెలియజేయబడింది. నీలో ఉన్న విశ్వాసము, నీలో ఉన్న విశ్వాసము నీ పరిస్థితులకు మరుగు చేయబడుతుందేమో, నీకున్న కష్టానికి మరుగు చేయబడుతుందేమో, నువ్వు ఎదుర్కొంటున్న అవమానానికి మరుగు చేయబడ్డదేమో. యేసయ్య పాదాల చెంత పెట్టు, నీ పరిమాణాన్ని పెంచు, నీ క్రియను పెంచు, దేవుణ్ణి ఆశ్రయించు, ఆయన శక్తి మీద ఆనుకో. నీ విశ్వాసము కొండనెక్కించబోతుంది, శిఖరాన్ని ఎక్కించబోతుంది. దేవుని బిడ్డ, మీరు నమ్మండి. ఏ కోనలో నువ్వున్నావో, ఏ బాధలో నీవున్నావో, పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, నీవు నీలో ఉన్న విశ్వాసాన్ని బయటికి తీసుకురా. దేని ద్వారా అంటే క్రియల ద్వారా. క్రియల ద్వారా. అబ్రహాము చూసింది మాట్లాడాడు, చూసింది విన్నాడమ్మా. నువ్వు దేన్ని చూడగలుగుతున్నావు? దాన్ని నువ్వు మాట్లాడు, దాన్ని నువ్వు విను, దాన్ని నువ్వు నడుచు. ఆ క్రియలో నువ్వు అడుగు పెడితే గాడ్ పవర్ దిగబోతుంది, దేవుని శక్తి దిగబోతుంది నీ మీదికి, నీ నుండి రాబోతున్న అద్భుతం మీదికి. దేవుని బిడ్డలారా, కళ్ళు మూసుకుందాం, పరిశుద్ధాత్మ దేవుని వైపు చూద్దాము. ఆయన ప్రేమ కలిగిన దేవుడు, ఆయన కృప కలిగిన దేవుడు, ఆయన క్షమించగలిగిన దేవుడు, ఆయన మన విశ్వాసానికి మూలకర్త. దేవుని బిడ్డలారా, నీ విశ్వాస పరుగు పందెములో ఆయన వైపు చూస్తున్నావా? ఒకవేళ నువ్వు చూడలేని పక్షాన నువ్వు దిగజారుతున్నట్లు, నువ్వు పడిపోతున్నట్లు, పడిపోయే వారి నోటిలో అవిశ్వాసం ఉంటుంది. దిగజారుతున్న వారి జీవితములో అపనమ్మకాలు ఎదురవుతాయి. దేవుని బిడ్డలారా, ఒకవేళ నువ్వు అటువంటి స్థితిలో నువ్వు ఉంటే నన్ను క్షమించు ప్రభువా, నన్ను క్షమించు, నన్ను నీ రక్తంలో కడగండి, నన్ను నీ బిడ్డగా స్వీకరించండి. ఈ వాక్యాన్ని ఎవరైతే వినడానికి అయ్యా వాళ్ళు వారికి ఉన్న స్థితులను ఒప్పుకోలు చేస్తున్నారో ప్రభువా, అయ్యా నిన్ను చూసి నేను నడవలేక, నీవిచ్చిన మాటను నేను పట్టుకొనలేక, అవిశ్వాస సంబంధమైన మాటలు, అవిశ్వాస సంబంధమైన నడవడిలో నేనున్నానంటే ఆత్మీయ స్థితిలో నేను దిగజారిపోయాను ప్రభువా. ఆత్మీయ స్థితిలో నేను క్రింద పడుతున్నాను తండ్రి. అయ్యా పడిపోకుండా నన్ను పట్టుకో ప్రభువా, జారిపోకుండా నన్ను నీ హస్తము చేత లేవనెత్తండి ప్రభువా.
దావీదు భక్తుడు అంటా ఉన్నాడు, ఆయన చెయ్యి పట్టుకున్న వాళ్ళు ఎవ్వరూ పడిపోరంట. ఆయన నీ చెయ్యి పట్టుకున్నాడా తల్లి? నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నీ చెయ్యి పట్టుకుంటే, నీ హస్తాన్ని పట్టుకుంటే నువ్వు పడిపోకుండా ఉంటావు తల్లి. నువ్వు ఒకవేళ ఆయన హస్తాన్ని నువ్వే పట్టుకుంటే నువ్వు పడిపోతున్నట్లు, నువ్వు జారిపోతున్నట్లు విశ్వాసములో. Thank you Lord, thank you Holy Spirit. ఒకసారి మనల్ని మనం ఆ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకో. కానా వివాహములో ఆ రాతి బాణంలో చేయబడిన ఆ అద్భుతము, ద్రాక్షారసము రాతి బాణంలో ఉండి మనుషులకే అందజేయబడింది. కానీ 5 రొట్టెలు 2 చేపలు చిన్నవాని దగ్గర మరుగుగా ఉన్నవి. యేసయ్యకిచ్చినప్పుడు అనేకులు దీవించబడ్డారు. వారింటికి కూడా వెళ్ళిందమ్మా ఆ సంపద, ఆ ఇంటికి కూడా వెళ్ళిందమ్మా ఆ ఆశీర్వాదము, ఆ జీవము. నేనంటా ఉన్నాను, నీ విశ్వాసముతో నువ్వు ఏది చూస్తున్నావో, ఏది మాట్లాడుతున్నావో, ఏది వింటున్నావో దాని క్రియారూపకంలోనికి నువ్వు పెట్టినప్పుడే దేవుని శక్తి దిగుతుంది. ఆ శక్తి నిన్ను అనేకుల ఎదుట కనపరుస్తుంది, అనేకులకు దీవెనకరంగా పెడుతుంది. Thank you Holy Spirit, thank you Holy Spirit. ప్రభా, మేము ఈ మాటలను బట్టి మా విశ్వాసములో మనుషుల జ్ఞానమును, ఈ భూ సంబంధమైన జ్ఞానమును మేము ఆధారము చేసుకొనము గాని నీ శక్తిని మేము ఆశ్రయించున్నట్లు, అయ్యా నీ మాటను మేము ఆశ్రయించు వారముగా అయ్యా మా ప్రియులు ఉండునట్లు పరిశుద్ధాత్మదేవా నీ సహాయమును, నీ నడిపింపును ఇక్కడున్న ప్రతి బిడ్డకు, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు దయచేయబడును గాక. ప్రతి అనారోగ్యాలను, ప్రతి లేమిని, ప్రతి కన్నీటిని యేసు నామములో లయమైపోవును గాక. అయ్యా మోయని గర్భము యేసు నామములో మోయునుగాక. కనని గర్భాలు యేసు నామములో కనునుగాక.
ఓ నీ వాక్కు విడుదల చేస్తున్నాను ప్రభువా. యేసు నామములో విశ్వాసముతో పొందుకోండి దేవుని శక్తిని. విశ్వాసముతో ఈ దినము నుండే నా భవిష్యత్తుకు నా మాటలతో నేను నిర్మించుకోబోతున్నాను. నా ప్రణాళికను నా విశ్వాసముతో నేను నిర్మించుకోబోతున్నాను. పలుకు యేసు నామములో, పొందుకో యేసు నామములో, విశ్వసించు యేసు నామములో. అయ్యా మా ప్రియులు కార్యములు అడుగు పెట్టుదురుగాక. సాతాను క్రియల మీద వారి కాలు నిలపబడునుగాక. వాడి తలను అయ్యా విశ్వాసముతో త్రొక్కుదురుగాక. ఆ కృపని బిడ్డలకు దయచేయమని అయ్యా ఈ బిడ్డలందరినీ దీవించి బలపరిచి నీ దయగలిగిన హస్తములో మమ్మల్ని మీకు సమర్పించుకొని మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసయ్య నామంలో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్.